హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వడ్ల మన ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర ఉన్నాము. అయితే వాళ్ళు వడ్లు పోక చాలా 20 రోజుల నుంచి మొన్నటి వర్షానికి కూడా తడిచిపోయినాయట, ఎండినాయట. మళ్ళీ ఆరబెట్టడము, ఈ టార్పాలిన్స్ వాళ్ళు ఇవ్వడం లేదట. వీళ్ళు అద్దెకు కిరాయి తెచ్చుకున్నామని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ రైతుల మాటలు విందాం ఒకసారి. బాపు, ఇప్పుడు మామ అని ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మన వడ్లు ఆరబోసి, పొలం కోసి ఎన్ని రోజులు అయింది? ఇక్కడ తీసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుందా?
15 రోజులు అవుతుంది.
అంటే ఇప్పుడు మొన్న వర్షానికి ఏమన్నా తడిచినాయా?
మొత్తం నానినాయి.
నానినాయి, మళ్ళీ ఆరబెట్టిరా?
మరి ఆరబెట్టుడే.
మరి ఏమన్నా టార్పాలిన్స్ వాళ్ళు ఇచ్చిరా? టార్పాలిన్లు అంటే తాటిపత్రులు ఇట్లా?
ఏం లేదు. ఏ తాటిపత్రి లేదు, దీని పరిస్థితి లేదు.
ఏం లేదా?
ఏం లేదు.
మరి ఇక్కడ ఇచ్చిన వాళ్ళే ఇక్కడ ఇవి ఎవరి?
ఇది కిరాయికి తెచ్చినాయి.
ఎట్లా ఒక రోజుకు?
30.
30 రూపాయలకు ఒకటి.
ఒకటి.
ఎన్ని తీసుకొచ్చారు?
మూడు నాలుగు తెచ్చిండు.
మొత్తం నాలుగు అనుకుందాం. నాలుగు అంటే 30, 60, 120. రోజువారీగా 120 రూపాయలు. చెప్పు మామ.
అడ్లు పోతలేవు, 15 దినాల వాడు పోసి కుప్ప పోసినాడ. అవి కాంట పెట్టమంటే అసలే పెడతలేరు.
అంటే మన సీరియల్ నెంబర్ ఎంత?
సీరియల్ 150, 104 రాసారు. మళ్ళీ దాన్ని వేరే చేసారు.
అంటే వాళ్ళు ఇది కమ్మరి లక్ష్మీనారాయణ ఇస్తుండ్రా లేకపోతే ఎవరు చేస్తున్నట్టు?
154 చేసారు మళ్ళీ.
సింగిల్ విండో చైర్మన్ అతను చేస్తుండ్రా, వేరే వాళ్ళు చేస్తున్నారా?
వీళ్ళే చేస్తారు. ఇప్పుడు ఈడ ఉన్న పోరగాళ్ళు.
పోరగాళ్ళు అంటే ఎవరు?
వీళ్ళు మాదిగల పోరగాళ్ళు. సారు, వడ్లు పెట్టమంటే కాంట పెడతలేరు. తలకాయ నొప్పి లేపుతారు, 15 దినాలే.
అదే, అదే.
మ్యాచర్ వచ్చి నానిపోతున్నాయి, ఎండిపోతున్నాయి.
ఇది ఇలా ఈ బాబు చెప్తున్న పరిస్థితి ఇది. ఇంకో వేరే వాళ్ళని అడుగుదాం. తమ్ముడు, ఒక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఆన్లైన్ చేస్తున్నాం.
ఆన్లైన్ చేస్తున్నారు. అంటే ఏ విధంగా చెప్తారా?
అంటే లోడ్ పోతున్నాయి కదా.
లోడ్ పోతున్నాయి.
వడ్లు పోతున్నాయి కాబట్టి వాళ్ళే ఓలోలే రైతులు ఎంతమంది పోతే ఆన్లైన్ చేస్తే రైస్ మిల్లో దించుకుంటారు. ఆన్లైన్ చేయాలి. ఆన్లైన్ చేస్తే రైస్ మిల్లో దించుకుంటారు.
ఒకవేళ వెనక వచ్చినటువంటి, అంటే వడ్లు వెనక వాళ్ళు కూసిన వాళ్ళు, వరి అయితే వరి, పొలం అయితే వరి కోస్తారు, వాళ్ళవి ఎండిన తర్వాత మ్యాచర్ వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతున్నాయి. వెనక నుంచి ఒకవేళ ముందు నుంచి గత నెల నుండి కూడా వచ్చిన వాళ్ళు కూడా ఆపుతున్నారు అన్నట్టుగా తెలుస్తుంది.
సీరియల్ ప్రకారం వెళ్తుంది.
సీరియల్ ప్రకారం వెళ్తుందా?
ఇక బుక్ ఉంది, బుక్ చూసుకో ఒకసారి.
చెప్తే నమ్ముతాంలే.
చూడు, చూడు.
ఒకటి విషయం తమ్మి, మళ్ళీ ఇక్కడ టార్పాలిన్ మాత్రం ఉచితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మాత్రం అంటే మన కేంద్రాల్లో, ధాన్య కేంద్రాల లోపల ఇవ్వాల్సింది ఇప్పుడు ఏమన్నారు, సింగిల్ విండో చైర్మన్ లక్ష్మీనారాయణ ఉన్నాడు.
అవన్నీ డబ్బులు ఏమవుతున్నాయి? వాళ్ళు అసలు ఉచితంగా ఇస్తురా లేదా?
ఏంటి?
మన టార్ఫలిన్, మన తాటిపత్రి ఇచ్చారా ఇంతకుముందు ఎవరికైనా?
మొన్న కూడా ఇచ్చినాం.
ఇచ్చారా అంజయ్య?
గోపాల్కు. నేను రాలేనే, అడగలే. నేను అడగలేను, నేను రాలేను అన్న. నేను ఈ రోజు వచ్చి.
ఏ గోపాల్కి ఇచ్చారు?
ముదాం గోపాల్.
ముదాం గోపాల్కి ఇచ్చారా?
అడుగు.
అది కాదు, అడుగుతున్నా.
ఇచ్చినామన్న.
ఒక ముదాం గోపాల్కి ఇచ్చారా లేకపోతే ఇంకెవరికైనా ఇచ్చారా?
అడిగిన వాళ్ళకి ఇచ్చినాం. ఇప్పుడు ఎట్లా అంటే ఆవు.
అడిగిన వాళ్ళకే. ఇప్పుడు మా వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు సౌకర్యాలు, ఇప్పుడు ఇక్కడ నీటి కొరత, అంటే నీటి కొరత, ఇప్పుడు ఆ నీళ్లు అయిపోయిన తర్వాత మళ్ళీ నీళ్లు తీసుకొచ్చే బాధ్యత అనేది వాళ్ళకు లేదంట. అంటే మళ్ళీ చెప్తున్నా తమ్మి, నీళ్లు అక్కడ అయిపోయినాయి, అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పోయాలి కదా, మళ్ళీ లేదు, మళ్ళీ టెంట్ హౌస్ మొన్న ఇప్పుడంటే ఇక వాతావరణం కూల్ పడ్డది, కూల్ అయింది. ఆ తర్వాత మళ్ళీ టెంట్ వేస్తే కూడా బాగుంటుంది కదా. టెంట్ ఉందా ప్రజెంట్లీ? టెంట్ ఉందా?
ఆడ ఉంది కదా షెడ్. షెడ్ ఉంది.
షెడ్, ఆ షెడ్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. సరే తమ్ముడు, ఓకే. మన కామారెడ్డి జిల్లాలోని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మాత్రం సౌకర్యాలు చాలా కరువవుతున్నాయి. ఎందుకంటే సంబంధిత శాఖల కేంద్రాల్లో మాత్రం రైతులకు కనీస సౌకర్యాలు మాత్రం కల్పించడం లేకపోవడంతో చాలా ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు మన రైతులకు. అంతేకాకుండా మనము కొనుగోలు సమయంలో సహకార మార్కెట్లో మాత్రం ఐకేపీ శాఖకు లక్షల్లో రూపాయలు వస్తున్నట్లు, కమిషన్లు వస్తున్నట్లు తెలుస్తుంది. లక్షల్లో రూపాయలు కమిషన్లు వస్తున్నట్లు తెలుస్తుంది. అయితే వాస్తవానికి చెప్పాలంటే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు నామమాత్రంగా ఏదో తాటిపత్రులు అందిస్తున్నామంటే, తాటిపత్రి ఇప్పుడు టార్ఫిన్ ఇస్తున్నామంటే ఒక్కరికి ఇద్దరికి ఇచ్చామని చెప్పేసి అడిగిన వాళ్ళకి ఇస్తున్నారంట వీళ్ళు. లేని వాళ్ళకు, అడగని వాళ్ళకు ఇవ్వట్లేదు. అయితే వీళ్ళు ఇంతకుముందు ఒక ఫస్ట్ అతన్ని అడిగాము కదా, అడిగితే అతను ఏమన్నాడు, కిరాయి తెచ్చుకున్నామని చెప్పేసి అంటున్నాడు. తప్పని పరిస్థితుల్లో మాత్రం కిరాయి అంటే అద్దెకు టార్ఫలిన్లు అందించే వారిని ఆశ్రయించాల్సి వస్తుంది. ఎవరైతే ఉంటారో వాళ్ళు అమ్ముతారో, వాళ్ళు మన అద్దెకిస్తారో వాళ్ళను ఆశ్రయిస్తున్నారు. ఈ యొక్క అకాల వర్షానికి మనకు సుమారుగా దాదాపు 15,000 మెట్రిక్ టన్నుల ధాన్యం తడిసినట్లు సమాచారం. ప్రభుత్వం ప్రతి ఏటా రైతులకు 50% సబ్సిడీపై టార్ఫలిన్లను అందిస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం అర్థమైతలేదు వాస్తవం. 250 రూపాయలు, 8 ఫీట్ల పొడవు, 6 ఫీట్ల వెడల్పు ఉన్నటువంటిది ప్రభుత్వం 2500 రూపాయల ఉన్న రైతులకు 1250 రూపాయలకు అందించేది మార్కెట్లో. 2000 నుంచి 3000 వరకు రైతులకు కొనుక్కొని ధాన్యంపై వర్షినప్పుడు కప్పుతుర్రు. ఇంకొందరు అద్దెకు తీసుకొచ్చి ధాన్యాన్ని ఆరబోస్తుండ్రు. ధాన్యం ట్రాన్స్పోర్ట్ జరిగిపోయి 15 రోజుల నుంచి 20 రోజుల వరకు సమయం పడుతుంది. దాంతో సమయం పట్టడంతో వాటికి వేలల్లో ఖర్చు అవుతుందని రైతులు వాపోతున్నారు. ఇక్కడ మొత్తం మీద ఏంటంటే ఇప్పుడు మొగులైంది, వాతావరణం అంతా వర్షం వచ్చేలా ఉన్నది కాబట్టి.
వర్షం వచ్చేలా ఉన్నది కాబట్టి కొంతమంది ఇక్కడ ఇవి ఇలాగే ఉంచారు. మొత్తం కుప్పలు చేసి పెట్టారు ఇక్కడ. అక్కడ లోడ్ అవుతుంది. ఆ లోడు కూడా, ఆ లోడు డబ్బులు కూడా మళ్ళీ వీళ్ళ మీదనే వసూలు చేస్తారంట. వాస్తవానికి ఈ విషయం ఎట్లా అంటే, ఇవన్నీ వివిధ కేంద్రాల్లో, ధాన్యం కేంద్రాల్లో ఏంటంటే మన పక్క రాష్ట్రం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ నుంచి వందలాది మంది కుటుంబాలు వలస వచ్చి ఒక్కో టార్ఫలిన్కు రోజుకు 20 రూపాయల నుంచి 30 రూపాయల నుండి కనీసం ఒక్కో రైతుకు 10 నుండి 50 టార్ఫలిన్లను అంటే 50 రూపాయలకు అద్దెకు తీసుకుంటుండ్రు. ఆ పంట మొదలుకొని 17% తేమ మాత్రమే ఉండేలా ధాన్యం ఆరబెట్టడము, తర్వాత కాంట పూర్తయ్యే వరకు టార్పాలిన్లకు కిరాయి ఇస్తుండ్రు. నిజం చెప్పాలంటే ఒక్క రైతు అయితే తాను సాగు చేసిన భూమిని మాత్రం అనుసరించి 3000 నుంచి 9000 వరకు ఖర్చు అవుతుందని అద్దె చెల్లిస్తున్నామని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి కొంతమంది ఇక్కడ ఉన్నారు, ఆల్రెడీ ఇక్కడ మొత్తం నూకేశారు. ఎందుకంటే మొగులైంది. మొన్న కూడా వర్షానికి బాగా తడిసిపోయినాయి. వర్షం బాగా పడ్డది విపరీతంగా. ఇక్కడ మరి వచ్చే డబ్బులు ఏం చేస్తున్నారు? అడిగిన వాళ్ళకి ఇస్తున్నారు టార్ఫలిన్ ఇప్పుడు ఈ రోజు అంటేనే.
దొంగతనం చేస్తుండ్రు. వడ్లు దొంగతనం చేస్తుండ్రు. నాయి 3 క్వింటాల్ వడ్లు పోయినాయి.
అవునా?
కేబుల్లో రాసుకొని పోయిండ్రు. 3 క్వింటాల్ వడ్లు పోయినాయి. ఇప్పుడు ఒక లోడ్ వడ్లకు ఎన్ని కావాలి?
ఎన్ని కావాలి మీకు చెప్పండి.
లోడ్ వడ్లకు ఎన్ని కావాలి? లోడ్ వడ్లకు 50-60 సంచి కావాలి.
కావాలి.
27 సంచులు అయినాయి
ఇప్పటికి.
ఇంకా సగం సంచి తక్కువ ఉన్నాయి. 27 సంచులు అయినాయి. మొలక వచ్చినాయి అని మాట్లాడుతుండ్రు.
అమ్మమ్మ.
ఈ మొలక వచ్చినాయి, నాకు ఎండ పోసిన, ఇవరి దాకా ఎండ పోసిన, అగ మొలక చూడండి, ఎండ పోసిన బిడ్డ, నేను ఎండ పోసినాము. మాది వాళ్ళు అడుక్కునేటోళ్ళే మొలక వచ్చిన అడ్లను చూసిర్రు. చూడు, ఇప్పుడు అవి అట అద్దట అవి.
అరే. ఎవరు వద్దంటారు?
కొనేటోళ్ళు వద్దంటారు.
ఇప్పుడు కమ్మరి లక్ష్మణ్ చెప్పిండా?
కమ్మరి లక్ష్మణ కదా, ఈ లోడ్ చేసిన వద్దంటారు.
ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు మీకు అమ్మ మీరు ఇవి ఇది ఇప్పుడు ఇవి తెచ్చుకున్నారు కదా ఈ చీరే, అంటే పైసలు లేక చీరలు తెచ్చుకున్నారా?
పైసలు లేక తెచ్చుకున్నాం. బారదాన్లు ఉన్నాయి, బారదాన్లకే వచ్చింది. ఇగో
బార్దాన్లు వాళ్ళు ఇస్తారు కదా, వాళ్ళకు డబ్బులు వాళ్ళకు చెల్లిస్తారు కదా వాళ్ళకు గవర్నమెంట్ వాళ్ళు.
వాళ్ళు రాలేవు, బారదాన్లు రాలేవు, మాకు ఏమి ఇయ్యలేరు.
ఆల్రెడీ ఇంతకుముందు వాళ్ళని అడిగిన, ఇక్కడ ఉన్న పిల్లల్ని అడిగితే వాళ్ళు ఏమంటారు అంటే ఎవరికైనా ఇచ్చారా టార్ఫలిన్? టార్ఫలిన్ అంటే ఇక్కడ మన ఇవి మన తాటిపత్రి అంటే ముదాం గోపాల్కు ఇచ్చాము అని చెప్పేసి అంటున్నాడు.
తాటిపత్రి.
అంటే అడిగిన వాళ్ళకి ఇస్తారా తప్ప వేరే మీ వాళ్ళంటి వాళ్ళకి ఇవ్వరా?
ఇవి ఇయ్యరు మాకు. అడిగిన వాళ్ళకి ఇస్తారు, మా ఆసుంటోళ్ళకి ఇయ్యరు. ఇక
ఇప్పుడు ఒకవేళ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వర్షం పడ్డది అనుకో, ఈ వర్షం పడ్డ తర్వాత ఈ వర్షానికి ఇది చీరలే మొత్తం. ఈ చీరలు కాబట్టి మొత్తం వర్షం మళ్ళీ తడవడమే తప్ప ఇంకోటి ఏం లేదు.
ఇగో ఇది మేము ఇంటికి తెచ్చుకున్నాం. ఇక గింద పోసిన, ఇంట్లో పోస్తే అవి అంత పుడికి మొలక వచ్చినాయి. ఇప్పుడు ఆయన నాయ అంటుండ్రు, నేను లేనండి, నిన్ను కాంట పెట్టిర్రు. కాంట పెట్టిర్రు అయితే అనుకున్నా, పెట్టితే పెట్టిర్రు అనుకున్నా. మొన్న కలెక్టర్ వచ్చినాడు చెప్పిన, సిటీ కేబుల్లో చెప్పిన, అందరు విన్నారు. కానీ నాయి కావని పెట్టలేరు నన్ను.
బాబు నమస్కారమే. దాదా నమస్తే. ఇప్పుడు ఈ వడ్లు ఓలే బాబు?
మనే బాపు.
ఇవి ఇక కోసి ఎన్ని రోజులు అవుతుంది వడ్లు?
కోసా? కోసి మళ్ళీ 15 దినాలు అవుతుంది.
15 రోజులు అవుతుంది. అంటే మీరు కోసి నుంచి వర్షం ఇట్లా పడ్డదా?
వర్షం మూడు సార్లు.
మూడు సార్లు పడ్డదా?
మూడు సార్లు.
దాదా, నీ పోయినా వడ్లు? నువ్వు రా, ఇట్రా, అదే రా, బాబాకు రా, దా, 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 దా. ఇప్పుడు గంగే బాపు ఎన్ని మూడు సార్లు నానడం? ఆ?
మూడు సార్లు.
కొంచెం దగ్గర దగ్గర, దగ్గర దగ్గరే.
మూడు సార్లు.
మూడు సార్లు నానినాయి. మూడు సార్లు ఎండ ఆరబోసిర్రు.
ఆరబోసి, మ్యాచర్ వచ్చినాక మళ్ళా కుప్ప పోసి, మర్ర ఈడ కుప్ప పోసి, తడితే మర్ర తడిచినాయి అని చెప్పి మళ్ళా వేరే దగ్గర ఎండ పోసి, మళ్ళా కుప్ప పోసి, మళ్ళా వర్షం కొడితే మర్ర కాలువలు తీసేసి, మళ్ళా వర్షం కొడితే మర్ర తడిచానంటే మళ్ళీ ఎండ పోయాలి.
ఇప్పుడు సీరియల్ నెంబర్ ఎంత మీది?
మనదా? 183 ఉన్నది.
ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు దగ్గరికి వచ్చినట్టేనా?
ఇక దగ్గరికి అంటే ఇప్పుడు ఆమె మొన్న మొన్న వచ్చినాయి, ఒక మూడు నాలుగు దినాలు ఆమె. ఇప్పుడు ఆమెనే లొల్లి పెడుతుంది.
అదే, అదే.
లొల్లి పెడుతుంది.
అయితే ఇప్పుడు 15 రోజులు అవుతుంది. ఇప్పుడు మూడు సార్లు వర్షం పడ్డది, మూడు సార్లు నాన్న ఏమైనా మొలకలు వచ్చినాయా?
ఇక మొలకలు రానియలే.
ఇప్పుడు కాలువలు
రానియలే. ఇప్పుడు ఎట్లా బిడ్డ?
ఇది.
ఆడికెళ్ళి మొదలు పెడితే అగో ఆ లారీల వాడ కాడికెళ్ళి ఇప్పుడు ఈ ఏరియా మొత్తం పోసిన.
మొత్తం ఇక్కడ అయితే ఇప్పుడు మొత్తం కాలువ కొట్టినావు అదంతా?
అదంతా కాలువ కొట్టిన, అటు ఆడదాకా చూడుపో.
అదే, అదే, అట్లనే కాదు కానీ అయ్యో, చూడు, ఇలా నీళ్లు రాకుండా కాలువ కొట్టిండు. ఇగో ఇలా, ఇలా, ఇలా. ఇది రైతుల పరిస్థితి, రైతుల కష్టం అంటే ఏందో గమనించండి ఫ్రెండ్స్. ఇట్లా, ఇట్లా, ఇలా చేసిండు చూడు, కాలువ కొట్టుకుపోయిండు. మరి ఇక్కడ టార్ఫలిన్ మాత్రము ఇక్కడ మనకు కొన్ని కేంద్రాల్లో అంటే లక్షల్లో రూపాయలు వస్తున్నాయి.
అదే.
ఆ లక్షల రూపాయలు వస్తున్నప్పుడు టార్ఫలిన్ అంటే మనకు ఇది తాటిపత్రి ఇవ్వాల్సింది, మరి మీకు ఇచ్చిర్రా మరి?
ఈ తాటిపత్రి మనకి ఇయ్యండి.
అంటే కొనుక్కొచ్చినవా లేకపోతే కిరాయి తీసుకొచ్చుకున్నావా?
ఇవి కిరాయికి తీసుకొచ్చిన.
యా, రోజుకి ఎంతవా?
రోజుకు 500.
రోజుకి 500 రూపాయలు?
ఈ పెద్ద తాటిపత్రి
అచ్చా, ఎన్ని తాటిపత్రులు మొత్తం?
ఇప్పుడు ఇవి అడుక్కు మూడు ఉన్నాయి, అది మీది మనదే. ఈ మూడు తాటిపత్రులు ఇవి, ఈ పెద్దవి. వింటారా?
ఇప్పుడు ఒకటి కొంటే 2000 రూపాయలా?
ఇదా?
అది, అది.
అది 2000 రూపాయలు.
2000 రూపాయలు. ఇది కిందిది బాపు?
ఈ కిందిది 3000 రూపాయలు ఉంటుంది.
3000 రూపాయలు ఉంటుంది. ఇప్పుడు మరి ఎట్లా మరి, ఏమన్నా గవర్నమెంట్కి ఏమన్నా చెప్పదలుచుకున్నావా?
ఏం చెప్పదలుచుకున్నాము, మాత్రం మొన్న వచ్చిన నర్సు అడిగినాం. ఒక రైతులకు తాటిపత్రులు ఇయ్యజేయండి.
తాటిపత్రి ఆల్రెడీ కమ్మరి లక్ష్మీనారాయణ అడగండి, సింగిల్ విండో చైర్మన్ కమ్మరి లక్ష్మీనారాయణ అడగండి. అడిగిన ఇప్పుడు డబ్బులు ఎక్కడ పోతున్నాయి?
ఎన్ని ఒక ఆరు ఏడు సెంటర్లకు ఎనిమిదో 12 తాటిపత్రులు ఇచ్చారట.
అంతేనా?
ఖాళీ కాంట పెట్టిన అవిటకు ఇస్తారట అవి. కాంట పెట్టిన అవిటకే. కాంట పెట్టిన అవిటకి ఇయ్యరట.
ఇది ఫ్రెండ్స్ రైతు ఆవేదన.
చూడు, ఎత్తిపోసుడు, రెక్కలు బొక్కలు లేవత్తలేవు అన్న.
అంతే. ఫ్రెండ్స్, కేంద్రాల్లో రైతులకు తప్పని ఇబ్బందులు చాలా, తెలుసా? తప్పని ఇబ్బందులు ఉన్నాయి. కనీసం టార్ఫలిన్లు కూడా అందుబాటులో ఉంచని వైనం. శాఖలకు మాత్రం లక్షల్లో కమిషన్లు వస్తున్న సౌకర్యాలు కల్పించని పరిస్థితి. ధాన్యం కేంద్రాల్లో అకాల వర్షాలకు తడిసిపోతున్న ధాన్యము రైతులకు అందని సబ్సిడీ. టార్ఫలిన్లు మాత్రం ఆరేళ్లుగా పంపిణీ చేయని ప్రభుత్వము. ధాన్యము ఆరబెట్టేందుకు, వర్షం నుండి ధాన్యము కాపాడేందుకు రైతులు అద్దె, అంటే కిరాయి. ఇప్పుడు బాబు చెప్తున్నాడు కదా, ఈ యొక్క టార్ఫలిన్ ఇక్కడ కనిపిస్తున్నటువంటిది, దాని అద్దె కట్టడానికి కూడా మన ధాన్యం కాపాడుకునేందుకు రైతులు అద్దె దాని ఆర్థిక భారము చాలా బాగానే అవుతుందని చెప్పేస్తుండ్రు మన అన్నదాతలు. ఇది ఇక్కడ మనం అతను ముందు చెప్పాడు కదా రాయ్ బాబు, అక్కడ ఎవరు అక్కడ రాసుకుంటున్నారు వాళ్ళు, మన సీరియల్ రాసుకుంటున్నామని చెప్పిన అబ్బాయిలు ఏమంటున్నారంటే, టెంట్ ఉన్నదా అంటే టెంట్ ఉన్నది కదా అక్కడ చూడిపోండి అన్నాడు. టెంట్ ఇక్కడ చూడండి, టెంట్ అంటే ఇదే. ఇక్కడ ఇవి ఏమంటారు, తడకలా? తడకలు. ఇక్కడ నీళ్ళు ఎప్పటికీ ఉంటాయా? ఉంటాయా? ఇది ఒకవేళ వర్షం బాగా వచ్చిందనుకో బాపు, వడ్లు అంతా
వర్షం బాగా వస్తే ఇక దార పట్టుడే.
ఇంటికి దారబట్టుడా? వడ్లు.
పడతాయి అడ్లు.
వడ్లు దారబట్టుడు. ఒకవేళ ఇక్కడ ఉండడానికి మాత్రం నిలబడ ఉండదు.
ఒక్క షట్టర్ కరుసుకోలే వాడిగా.
మరి ఒక టెంట్ వేస్తే మరి
తాటిపత్రి మీద, ఆ తాటిపత్రి కప్పుకొని కూర్చుంటాం. అంతే.
అదే, అదే, అదే.
ఈ పొలాడే చూసిండు మూడు సార్లు పాపం మ్యాచర్ వచ్చినాక మూడు సార్లు ఎండ పోసిన.
అదే, అదే, అదే.
ఈ కొడుకే చూసిండు.
ఏ తమ్ముడు చెప్పిండు అంతకుముందు, అన్నా లేదన్నా ఇట్లా సంగతి విషయము. టెంట్ బెంటు
వచ్చింది, మ్యాచర్ వచ్చినాక రాళ్ళ వాన కొట్టింది.
తమ్ముడు చెప్పిండు, టెంట్ గిట్ల వేసిరంటే లేదన్నా ఇదేనా తమ్ముడు అన్నది?
బాబు, ఎట్లన్నా చేసి జర మీది మీది కుప్ప జర కొంచెం వర్షం పడితేనన్నా జర మంచిగా చేయాలి.
ఇదే షెడ్డా? ఇది విషయం ఫ్రెండ్స్, ఎట్లా అంటే ఇప్పుడు మంచిది మా పో, ఇక అది చెయ్యాలి. అది ఇక మన రైతు అంటే చిన్న చూపు చూస్తారు కానీ మాత్రం మనం మట్టి నుంచి
ఖాళీ మన పొట్ట మందం పండించుకుంటే వాడు ఏం తిని బతాడు?
అది.
మన పొట్ట
మన దగ్గర ఐకమత్యం లేకనే, మన దగ్గర ఐకమత్యం లేక.
మనం అన్ని పండించుకోవచ్చు.
మన దగ్గర ఐకమత్యం లేక.
మన దగ్గర పసుపు పండిస్తాము, ఉప్పు పండిస్తాము, పప్పు పండిస్తాము, అన్ని పండిస్తాము. మనం పండించుకోని పంట ఏం లేదు.
చెప్పే.
ఈ రోజు ఎంత?
137.
ఈ రోజుకా?
సీరియల్.
ఇప్పుడు దాదాపుగా ఇది కళ్ళము లేపడం అంటే మొత్తం వడ్లు కళ్ళాలు మొత్తం లేచిపోవడం అంటే వడ్లు అన్ని ఇంకా వస్తున్నాయి.
ఇంకా వడ్లు వచ్చేటి వస్తున్నాయి. ఇంకా వస్తున్నాయి.
ఇప్పుడు దాదాపు ఇక్కడ పోసి నీకు తెలిసి ఎన్ని రోజులు అవుతుంది?
ఏవి?
వడ్లు ఇక్కడ పోసి స్టార్టింగ్ ఫస్ట్ మొదటి.
స్టార్టింగ్ 17 రోజు.
ఈ మంత్ 17?
పోయిన మంత్.
పోయిన మంత్ 17 అంటే ఇప్పుడు ఎంత? నా 11, 12.
11, 11.
11. అది ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో. ఇది మన రైతుల ఇబ్బంది. ఇప్పుడు రైతులందరూ కప్పిండ్రు, ఆల్రెడీ వర్షం వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇది కథ. అక్క లైక్ చేయండి బై ఫ్రెండ్స్, లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. రైతుల ఘోష, రైతుల కన్నీరు మంచిది కాదు. అది ఎవ్వరు చేస్తే అది అకాల వర్షం ఎట్లంటే అది ప్రకృతితో మనది మన చేతిలో లేదు, ప్రకృతి చేస్తున్నటువంటి కథ. కాబట్టి ఈ అకాల వర్షానికి మాత్రం ఎంత మూడు సార్లు చూడు, మూడు సార్లు ఆరబెట్టుకొని మళ్ళీ ఎండకు ఆరబెట్టి మళ్ళా వర్షం రాగానే మళ్ళా ఇలా చేసిన తర్వాత అంటే బాధనే కదా. ఒకసారి వీడియో లైక్ చేయండి ప్లీజ్ దయచేసి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా.